మిథున రాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. పంతొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఇరవై ఐదు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు మిథున రాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే ద్వితీయ బృహస్పతి, తృతీయ కేతువు, అర్ధాష్టమ చంద్రశుక్రులు, పంచమ రవిబుధ కుజుల సంచారం, భాగ్యస్థిత రాహు, దశమ శనైశ్వరుని యొక్క సంచారం. ఇక మిథున రాశి వారికి అన్నింటా శుభ ఫలితాలే గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు జన్మరాశిలో ఉన్న బృహస్పతి అతిచారంలో ధనస్థానంలోకి రావటం, నూతన శుభమూలకమైన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. గృహంలో శుభకార్యాలు జరుగుతాయి. వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకుంటారు. విదేశీ ప్రయాణాలు ఉద్యోగస్తులకు ప్రోత్సాహకరంగా ఉంది. మరి విదేశీ ఉద్యోగాల ప్రయత్నాలు చేసేవారికి అనుకూలమైన పరిస్థితులు గోచరిస్తాయి. కుటుంబంలో ఉత్సాహవంతమైన కార్యాచరణతో ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. గతంలో ఉన్న స్తబ్దత, ఆర్థికపరమైన ఒత్తిడి, రుణ సంబంధితమైన సమస్యల రీత్యా కాస్త ఉపశమనం కలుగుతుంది. ఎందుకు కాస్త అంటున్నామంటే బృహస్పతి యొక్క మార్పు మన జన్మజాతకంలో కూడా గురుబలాన్ని పెంచుకునేటువంటి స్థితిలో మన జాతకం ఉన్నట్లయితే అన్నింటా శుభ విజయాలే కలుగుతాయి మిథున రాశి వారికి. కాబట్టి ఈ రాశి వారికి ఏ ప్రయత్నం తలపెట్టినప్పటికీ మంచి అవకాశాలు దొరుకుతాయి. ప్రతి సమస్యకు పరిష్కార మార్గం దొరుకుతుంది. మిథున రాశి వారికి భాగ్యస్థిత రాహు, దశమ శనైశ్వరుని సంచారం వల్ల ప్రతి పనిలో కాస్త అలసట, ఒత్తిడి భారం, నిద్రలేమి, సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి అర్ధాష్టమ చంద్రశుక్రుల యొక్క సంచారం వల్ల ఈ వారం ప్రారంభం నుంచి తలపెట్టే ప్రతి పనిలో ఉత్సాహవంతమైన కార్యాచరణతో ముందుకు వెళ్తారు. విందులు వేడుకల్లో పాల్గొంటారు. చక్కగా కుటుంబ సభ్యుల యొక్క అందరితో కూడా కలిసి మీరు వేడుకల్లో పాల్గొనేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి పంచమ రవిబుధ కుజుల యొక్క సంచారం వల్ల ఆర్థికపరమైనటువంటి స్థితిగతులు కూడా సహాయ సహకారాలు పొందే వారంగా చెప్పుకోవచ్చు. వ్యాపారస్తులకు ప్రోత్సాహకరంగా ఉంది. నూతన వ్యాపార మార్పులు, వ్యాపార లావాదేవీల విషయంలో కొంత సమయాన్ని తీసుకోవటం చెప్పదగ్గ సూచన. ఈ వారాంతం కన్నా వారం ప్రారంభంలో ఆశించిన మేరకు ప్రతి పనిలో చక్కటి విజయాలు లాభిస్తాయి మిథున రాశి వారికి. ఈ రాశి వారికి తృతీయ కేతువు, ద్వితీయ బృహస్పతి యొక్క సంచారం వల్ల విద్యా సంబంధితమైన విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంటుంది. సినీ, రాజకీయ, కళారంగాల వారికి కూడా చాలా ప్రోత్సాహకరమైన నూతన అవకాశాలు వరించేటువంటి వారంగా మిథున రాశి వారికి చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి పంచమ కుజుని యొక్క సంచారం వల్ల real estate, construction, iron, oil, automobile, exporting, importing లాంటి వ్యాపారస్తులకు కాస్త ఒత్తిడి భారం పెరిగేటువంటి వారంగా ఈ వారం చెప్పుకోవచ్చు. కాబట్టి మిథున రాశి వారు ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం చూసుకున్నట్లయితే చక్కగా గురువు యొక్క బృహస్పతి ధనస్థాన విషయంలో అన్నింటా అనుకూల పరిస్థితులు ఉన్నప్పటికీ దశమ శనైశ్వరుడు భాగ్యస్థ రాహు సంచారం వల్ల ప్రతిరోజు దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోండి. అలాగే శనివారం రోజు ముఖ్యంగా నవగ్రహ ప్రదక్షిణాలు, ఆంజనేయ స్వామి వారికి హనుమాన్ చాలీసా మీరు చక్కగా చదువుకోవటం వల్ల ఆగిపోయిన ప్రతి పనిని కూడా విజయవంతంగా పూర్తి చేసుకోవచ్చు. కుటుంబంలో ఉన్న అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. నూతన కార్యాచరణకు మీరు శ్రీకారం చుట్టి ప్రతి పనిలో మానసికంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా ప్రతి పనిలో చక్కటి విజయాలు లాభించే వారంగా మిథున రాశి వారికి మనం చెప్పుకోవచ్చు.